బెంగళూరులోని రామేశ్వరం కెఫేలో మార్చి 1న జరిగిన బాంబు పేలుడు ఘటనలో NIA దర్యాప్తు వేగవంతం చేసింది. ఈ కేసులో నిందితుడికి సంబంధించిన సమాచారం ఇచ్చిన వారికి 10 లక్షల రివార్డుని ప్రకటించింది. NIA నిందితుడి ఫోటోని విడుదల చేసింది. అతడి ఆచూకీ చెప్పిన వారికి 10 లక్షల రూపాయల నగదు రివార్డును ప్రకటించింది. సమాచారం చెప్పిన వారి వివరాల్ని గోప్యంగా ఉంచుతామని హామీ ఇచ్చింది. మార్చి 1న బెంగళూరులోని రామేశ్వరం కెఫేలో పేలుడు ఘటన యావత్ దేశాన్ని కలవరపెట్టిన విషయం తెలిసిందే. ఈ కేసుని జాతీయ దర్యాప్తు సంస్థ NIAకి అప్పగిస్తూ కేంద్ర హోంశాఖ నిర్ణయం తీసుకుంది. ఈ కేసులో నిందితుడు RDX ఉపయోగించాడని నిపుణులు గుర్తించారు. నిందితుడు ఏ మార్గంలో కెఫేలోకి వచ్చాడు, బాంబు అమర్చిన తర్వాత ఎలా వెళ్లాడు అనే అంశంపై సీసీటీవీ దృశ్యాల ఆధారంగా పోలీసులు దర్యాప్తుని ముమ్మరం చేస్తున్నారు. ఇప్పటికే ఈ కేసులో నలుగురు అనుమానితుల్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. కెఫేలో అనుమానాస్పదంగా తిరుగుతూ రవ్వ ఇడ్లీ తిని తన చేతిలోని పేలుడు పదార్థాలున్న సంచిని అక్కడ పెట్టి హడావిడిగా వెళ్లిన నిందితుడు సీసీ కెమెరా చిత్రాల్ని పోలీసులు విడుదల చేశారు. ఇందుకోసం 5 కిలోమీటర్ల పరిధిలోని 300 సీసీ కెమెరాల చిత్రాల్ని విశ్లేషించారు. తెల్ల టోపీ ధరించిన వ్యక్తి నోటికి మాస్క్ కట్టుకుని నల్ల బూట్లు, అదే రంగు ప్యాంటు ధరించి ఉన్నట్లు గుర్తించారు. టైమర్ బాంబు సంచి ఉంచే వేళ చేతికి గ్లౌస్ ధరించి ఉన్నట్లుగా గుర్తించారు. వైట్ ఫీల్డ్ కుందేనహల్లి మధ్య BMTC బస్సులో ప్రయాణించిన CMRT bus స్టాప్లో దిగి కెఫేకి వచ్చాడని దర్యాప్తులో తేలింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Gayatri. బెంగళూరులోని రామేశ్వరం కేఫ్ బాంబు పేలుడు కేసులో NIA అధికారులు ఈ కేసుని వేగవంతం చేశారు. ఇందులో భాగంగా బుధవారం కీలక ప్రకటన అయితే చేశారు. ఏదైతే నిందితుడు ఫోటో విడుదల చేసి అతడి ఆచూకీ చెప్పిన వారికి 10 లక్షలు నగదు రివార్డు కూడా ప్రకటించారు. ఈ మేరకు జాతీయ దర్యాప్తు సంస్థ NIA అధికారిక ఎక్స్ ఖాతాలో కూడా దీనికి సంబంధించి పోస్ట్ అయితే చేసింది. మొత్తం సమాచారం ఇచ్చిన వారి వివరాలు కూడా గోప్యంగా ఉంచుతామని చెప్పి కూడా NIA అధికారులు అయితే చెప్తున్నారు. ఏదైతే మార్చి 1న బెంగళూరులోని రామేశ్వరం కేసులో పేలుడు ఘటన యావత్ దేశాన్ని కలవరపెట్టిన విషయం కూడా మనకు తెలిసిన విషయమే. ఈ కేసు జాతీయ దర్యాప్తు సంస్థ NIAకి అప్పగిస్తూ కేంద్ర హోంశాఖ నిర్ణయం తీసుకుంది. నిందితుడు ఏ మార్గంలో కేఫ్ లోకి వచ్చాడు, బాంబు అమర్చిన తర్వాత ఎలా వెళ్లాడు అనే అంశంపై సీసీటీవీ దృశ్యాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు అయితే ముమ్మరం చేశారు. ఈ కేసులో నిందితుడు RDX ఉపయోగించాడని చెప్పి కూడా నిపుణులు అయితే గుర్తించడం జరిగింది. ఇప్పటికే ఈ కేసులో నలుగురు అనుమానితుల్ని అదుపులోకి తీసుకుని ప్రస్తుతం NIA అధికారులు కూడా విచారిస్తున్నారు. కేసులో అనుమానాస్పదంగా తిరుగుతూ ఒక రవ్వ ఇడ్లీ తిని తన చేతిలో ఉన్న పేలుడు పదార్థాన్ని సంచిని అక్కడ పెట్టి హడావుడిగా నిందితుడు వెళ్ళిపోయినట్లు కూడా సీసీ కెమెరాల చిత్రాలు కూడా ఆ పోలీసులు అయితే విడుదల చేశారు. ఇందుకోసం 5 కిలోమీటర్ల పరిధిలో సుమారు 300 సీసీ కెమెరాల చిత్రాలను మొత్తం విశ్లేషించారు. తెల్లటోపి ధరించిన వ్యక్తి నోటికి మాస్క్ కట్టుకుని నల్ల బూట్లు, అదే రంగు ప్యాంటు ధరించి ఉన్నట్లు కూడా టైమర్ బాంబు సంచి ఉంచే వేళ్ల చేతికి గ్లౌస్ కూడా ధరించి ఉన్నట్లు కూడా గుర్తించారు. అతన్ని ప్రధాన నిందితుడిగా అయితే NIA అధికారులు అయితే గుర్తించారు. సమాచారం ఇచ్చిన వారికి రివార్డు ఇస్తామని చెప్పి కూడా ప్రస్తుతం ఈ రోజు NIA అధికారులు ట్విట్టర్ ద్వారా పోస్ట్ అయితే చేశారు. దానికి బెంగళూరు కేఫ్ లో జరిగిన ఈ బాంబు ఘటనకు సంబంధించి NIA అధికారులు కూడా ప్రస్తుతం ఈ ఫోటోను అయితే విడుదల చేశారు. ఇతన్ని పట్టించిన వారికి 10 లక్షల రూపాయలు నగదు కూడా అందజేస్తామని చెప్పారు. ఎవరైతే ఇతనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళ డీటెయిల్స్ కూడా గోప్యంగా ఉంచుతామని చెప్పారు. వాళ్ళకి ఎలాంటి భయం లేదంటూ కూడా NIA అధికారులు అయితే హామీ ఇస్తున్నారు. ఈ ప్రస్తుతం ఇందులో ఈ కేసులో నలుగురు అనుమానితులుగా ఉన్న వాళ్ళైతే అప్పటికే పట్టుకుని వాళ్ళనైతే విచారిస్తున్నారు. అలాగే ఇప్పుడు రిలీజ్ చేసిన మెయిన్ ఫోటో ఎవరైతే ఉందో ఇతనే మెయిన్ నిందితుడిగా అయితే NIA అధికారులు అయితే గుర్తించారు. ఎందుకంటే ఇతనే కేసులోకి వచ్చి ఆ బ్యాగ్ అమర్చినట్లు కూడా సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డ్ అయిన విషయం కూడా NIA అధికారులు అయితే గుర్తించారు. మొత్తానికి ఇతను అక్కడి నుంచి ఎటు వెళ్ళాడో అనే కోణంలో పూర్తిగా ప్రస్తుతం సీసీటీవీ ఫుటేజ్ అంతా విచారిస్తున్నారు. Gayatri.
Right, thank you Kumar.